అమ్మ మీరు చెప్పండి అమ్మా, జగన్మోహన్ రెడ్డి నిన్న ధర్నా చేశాడు, ఇక్కడ రాష్ట్రంలో రాక్షస పాలన పరిపాలన సాగుతుందని, అదే వైసీపీ కార్యకర్త 36 మందిని చంపేసి అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారమ్మా?
వీళ్ళేం చంపలేదు కదా నాన్న, వాళ్ళే చంపారు. ఆయనదే రాక్షస పాలన, ఆయనదే రాక్షస పాలన. ఇప్పుడు ఎవరో చచ్చిపోతే నువ్వు వెళ్ళి అక్కడ ధర్నా చేయటం ఎందుకు? నువ్వు ధర్నా చేయటం ఎందుకయ్యా? అక్కడ దేనికి చేసావు? నీ అన్న నీ తమ్ముడా చచ్చినోడు నీ కాదుగా, నీ వాళ్ళు కాదుగా, ఎందుకు చేస్తున్నావు ధర్నా?
నీ సొంత బాబాయ్.
నీ బాబాయిని నువ్వు చంపి పడుకోబెట్టావు బాత్రూంలో, దానికి లేనిది ఇప్పుడు దీనికి వచ్చిందా? దీనికి వచ్చిందా? దేనికో ఎవరి కోసమో పోయి నువ్వు ఢిల్లీలో ధర్నా చేసే పని ఏంటి? ఇల్లు ఆ రకంగా కట్టావు, ఎవరి సొమ్ము పెట్టి కట్టావు నువ్వు? నేను పోయి చూసి వచ్చా ఇల్లు.
చూసొచ్చా? వైజాగ్ వెళ్ళారా?
వైజాగ్ కాదు, ఇక్కడ ఇంటి, ఇక్కడ ఇల్లు.
ఇక్కడ ఇక్కడ
అసలు ఎట్టా ఉందో అసలు. వాడికి మన చంద్రబాబు ఉండా అంటే భయం లేకుండా వెళ్తున్నాడు అసెంబ్లీకి. నీకు ఇక్కడి నుంచి అక్కడ దాకా పోలీసులు, దేనికి నీకు భయం? నువ్వు ధర్నా చేసేది ఎందుకు? ఎవరు చంపారని నువ్వు పోయి ధర్నా చేస్తున్నావు?
అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం లేదంటున్నారు పక్క, నిజమేనా? ప్రజాస్వామ్యం లేదంటున్నారా? అమరావతికి
ఏది లేకపోయినా నీ సన్నాసి అంతేనయ్యా. ఈ సన్నాసి మూలాన్ని ఏమీ లేదు. ఈసారి రాడు కూడా అసలు.
వచ్చేస్తా ఈసారి 29లో మేమే వచ్చేది అంటున్నాడు.
వస్తాడుగా, ఎందుకు రాడు, వస్తాడు చూద్దాం.
అంటే ప్రజలు ఒకసారి అని చెప్పి ఒకసారి ఇచ్చారా?
అదంటే ఏదో ముద్దులు పెట్టి మొట్టికాయలు పెట్టాడు కదా అందుకని చెప్పేసి వాళ్ళు నాన్న చేసినట్టు చేస్తాడని అందరు ఆశపడి కాదు.
అంతే అంటారా?
కానీ ఇంకా కొంచెం పిచ్చి జనం ఉండారు, ఇంకా కొంచెం పిచ్చి జనం ఉండారు.
ఇంకా కొద్దిగా అంటే ఈ దెబ్బతో వాళ్ళు కూడా కొద్దిగా
మారాలి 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 మారాలి.
మారిపోతారులే.
ఇప్పుడు
ఇప్పటికైనా మనం చూసినట్టయితే చంద్రబాబు నాయుడు మా అసెంబ్లీలో చూసుకుంటే ఎటువంటి బూతులు లేకుండా ఏమని లేకుండా ప్రజల మీద ప్రజా సమస్యల మీద చేస్తున్నాడు.
అవును, ధర్నాల మీద చేస్తున్నాడు.
ఈయన చూస్తే ధర్నాల మీద చేస్తున్నాడు.
ఇవాళ రోజున అంతా ఇవాళ రాజధాని ఒకటి, మరి ఇది పోలవరం ఒకటి మేము చేస్తామని వస్తున్నారు, ముందుకు వస్తున్నారు.
అమరావతి ముందుకు వస్తున్నారు, డబ్బులు కూడా ఇచ్చారు. మీకు ఎలా ఉంది? 15,000 కోట్ల రూపాయలు ఇచ్చారు, ఎట్లా ఉంది మీకు?
బాగా సంతోషంగా ఉంది. నా దగ్గర ఏం లేదు, నేను లేని దాన్ని, లేకపోతే నేను కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చేదాన్ని.
<laughs> కానీ నువ్వు నీ వంతు సాయంగా నువ్వు ఉద్యమాల్లో పాల్గొన్నావు, మా ఏటా ఇది చేస్తున్నావు.
కాదు నాన్న, వీళ్ళు మాత్రం భయం లేకుండా అసలు ఎవరు ప్రతి ఉద్యోగస్తుడు దడిచాడు. అయ్యా అన్నం అన్నం తిందురు కానీ అయ్యా అంటే, అమ్మ వద్దు మమ్మల్ని ఎక్కడెత్తాడు. ఇవాళ రోజున పబ్లిక్గా వచ్చి అడిగి పెట్టించుకొని అయిపోతుంది.
అమ్మ కాఫీ పెట్టమ్మా, అమ్మ టీ పెట్టమ్మా అంటున్నారు.
పెట్టిస్తున్నా నేను.
కానీ ఆ టైంలో మాత్రం ఒక్కొక్కళ్ళు ఇది చేసి
దడిచారు నాన్న, దడిచారు. కానీ అబ్బో మరి అక్కడికి పోయి ఎవరి కోసమో ధర్నా చేయటం ఏందయ్యా?
రాక్షస పాలన అప్పుడు సాగిందా ఇప్పుడుందా?
అప్పుడు రాక్షస పాలన, ఇప్పుడే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం బాగుంది, రాజు పరిపాలన ఇది, రాజు పరిపాలన.
ప్రజల పాలన, ప్రజల పరిపాలన.
అయ్యా బాగుంది బాగుంది, ఇప్పుడు బాగుంది నాన్న. అప్పుడు
అందరికి పెన్షన్లు ఇచ్చారు, మీరు ఎన్నో చూశారు, ఎట్లా ఉంది వ్యవహారం?
బాగుందమ్మా, బాగుంది బాగుంది. ఇప్పుడు ప్రభుత్వం బాగుంది.
మళ్ళీ అందరూ ఏమంటున్నారు, మా లోకేష్ని నీ మనోడు నీ మనోడు అంటున్నారు.
lokesh మీకు మీకు ఎవరైనా
పోలేకపోతున్నా పోయి పలకరించి రావటానికి. వాళ్ళు అయ్యా వీళ్ళు ఆయిల్ కొట్టుకున్నారు.
అదే విధంగా మరి ఈయన Pawan Kalyan ఎట్లా ఉంది ఆయన?
Pawan Kalyan మంచోడు. Pawan Kalyan వీళ్ళిద్దరు ఏకమయ్యారు కనుకనే ఉండగలుగుతున్నారు, చేయగలుగుతున్నారు. మంచోళ్ళు అయ్యా, పరిపాలన బాగుంది.
అంతగా.
పరిపాలన బాగుంది.